సత్తెనపల్లి నియోజకవర్గంలోని రాజుపాలెం మండలంలోని గణపవరానికి చెందిన పల్లపాటి అప్పారావు తన పొలంలో బోర్లు వేసుకుని అందుకు అనుమతి కోసం ఏఈని ఏడీని సందర్శించగా తనను ఉత్త చేతులతో తిరిగితే ప్రయోజనం ఉండదు, ముడుపులు చెల్లించాలని ఇబ్బంది పెడుతున్నారని కలెక్టర్ కి తెలియపరిచారు. పొలానికి సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్ల కొరకు అనుమతిని అడిగి కొలతలు వేయించగా రెండు సంవత్సరాలు పట్టొచ్చు లేదా సంవత్సరం పట్టొచ్చని కాలాన్ని వెల్లదీస్తూ ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. సోమవారం జరిగిన గ్రీవెన్స్ లో కలెక్టర్ కి వినతి పత్రం అందించి గవర్నమెంట్ విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు నన్ను ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి కలెక్టర్ కి తన గోడును వెళ్లపోసుకున్నాడు. కలెక్టర్ తనకు న్యాయం చేస్తారనే ఆశతో ఎదురు చూస్తున్నానని బదులిచ్చాడు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారికి నా యొక్క విన్నపము. మేము రాజుపాలెం మండలం గణపవరం గ్రామం నుంచి వచ్చాము. నా పేరు రైతు పల్లపాటి అప్పారావు. నేను చేనులో వ్యవసాయ బోర్లు వేసి ఏడో నెల ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదున అప్లికేషన్ పెట్టి ఉన్నాము. వ్యవసాయ బోర్లు నిమిత్తము అప్లికేషన్ పెట్టి ఉండగా ఏఈ గారు రెండు నెలల తర్వాత స్కెచ్ వేసి ఏడీ గారు ఆఫీసుకు పంపించగా ఏడీ గారు ఈ స్కెచ్ కరెక్ట్ కాదని చెప్పి రోజు ఆఫీసుల చుట్టూ తిప్పుతూ ఇంతవరకు ఏడీ గారు సంతకం పెట్టలేదు. మరి ఏడీ గారు సంతకం పెట్టిన తర్వాత డి గారు పెట్టాలంటే డి గారి తర్వాత కొటేషన్ ఆర్డర్ ఇస్తే అప్పుడు మేము ట్రాన్స్ఫారానికి డీడీ తీసుకోవాలని చెప్పి అధికారులు చెబుతున్నారు. మేము ఏడో నెల నుంచి ఇప్పటి వరకు తిరిగి తిరిగి నాకైతే గ్యాస్ ట్రబుల్ వచ్చింది. ఏఈ గారి చుట్టూ ఏడీ గారి చుట్టూ తిరిగి ఇన్ని రోజుల మించి కూడా మాకు అలక్ష్యం చేయటం వల్ల మేము వేసుకునే మిరపపైరు టైం దాటిపోయింది. ఇప్పుడైనా దయచేసి గవర్నమెంట్ వారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఎలక్ట్రికల్ విద్యుత్ శాఖ మినిస్టర్ గారు దయతో మా యొక్క సమస్యపై చేరువ తీసుకొని మాకు ఆ ట్రాన్స్ఫారం ఇప్పించి మా మోటార్ల కలెక్షన్లు ఇప్పిస్తే మాకున్న అప్పులను తీర్చుకొని ఆ పంట పండించి తీర్చాలని మా రైతుగా రోజు కన్నీరు గారుస్తూ చాలా బాధతోటి ఆఫీసుల చుట్టూ తిరిగి నేను ఎంతో బాధతోటి చివరికి ఈ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి నేను అప్లికేషన్ ఇచ్చి ఈ మీడియా వారికి తెలియపరుస్తున్నాను. దయతో నా విన్నపాన్ని స్వీకరించి కలెక్టర్ గారు అప్లికేషన్ తీసుకున్నారు. ఈ సమస్యను పరిష్కరించాలని రాష్ట్ర గవర్నమెంట్ ప్రభుత్వం వారిని, ముఖ్యమంత్రి గారిని, అలాగే విద్యుత్ శాఖ మినిస్టర్ గారిని, ఏఈ గారు మరి వేసినటువంటి స్కెచ్ నేను లేనప్పుడే శనికాడికి పోయి వాళ్ళు సొంతగానే వేసుకొని వచ్చారు. ఒకటికి రెండు సార్లు వచ్చారు. మరి ఇది ఏడీ గారు కాదంటున్నారు. మరి ఒట్టి చేతులతో వచ్చే పనులు కావంటున్నారు. నాకు ఎందుకు అర్థం కావట్లేదు. మరి ఈ ప్రభుత్వం మీద అధికారులు చర్యలు తీసుకొని తక్షణం మరి అధికారుల మీద, ప్రభుత్వ అధికారులు మరి మీద చర్యలు తీసుకొని నాకు ఆ కనెక్షన్ ఇప్పిస్తే నేను నా కుటుంబం పోషించబడాలి అంటే మరి నాకు ఆ నాకున్నటువంటి ఆ పొలమే ఆధారు. మా తల్లిదండ్రులు మేము బతకాలి అంటే వ్యవసాయ భూమిలో మేము చేసుకొని బతికేటటువంటి జీవనం సాగించేటటువంటి వృత్తి మాది. కాబట్టి ఈ యొక్క సమస్యని మీడియా ముఖంగా నేను తెలియపరుస్తున్నాను.
మిమ్మల్ని ఎవరైనా డబ్బులు అడిగారండి కరెంట్ లైన్ వేయటానికి?
ఆ కరెంట్ లైన్ వేయటానికి మరి ఏఈ గారు ఏందని ఇన్ని రోజులు మించి మీరు పనులు చేయట్లేదు అంటే చేస్తామయ్యా, రెండు సంవత్సరాలు పట్టిద్ది అని చెప్పి అన్నారు. ఏడీ గారేమో ఏఈ గారు వేసింది కరెక్ట్ కాదు, అయినా ఒట్టి చేతులతో వస్తారేంది అని చెప్పి అంటున్నారు. రెండు సార్లు తిరిగాను, ఉదయం నుంచి పదకొండింటి కాడ నుంచి రాత్రి మా సాయంత్రం ఏడింటి దాకా కూడా ఉన్న రోజులు చాలా ఉన్నాయి, కన్నీరు పెట్టిన రోజులు ఉన్నాయి.
మీ ఏఈ గారి పేరేంటండి?
వాళ్ళ పేర్లు నాకు తెలియదండి. కొండమూలలో ఉంటాడు ఏడీ గారు, రాజుపాలెంలో ఉంటాడు ఏఈ గారు.